నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా ఈరోజు మనం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు అంటే 2009లో ఆ నియోజకవర్గం ఏర్పాటైంది. దానికి పూర్వం కడియం అసెంబ్లీ నియోజకవర్గం అని పిలిచేవారు. మొత్తంగా 9 సార్లు జరిగిన ఎన్నికలు 1967 నుంచి 2004 కడియం అసెంబ్లీ నియోజకవర్గంలో. సో అసలు ఆ ఎన్నికల విశ్లేషణ ఎట్లా జరిగింది ఏంటనేది చూస్తే కాంగ్రెస్ పార్టీ 4 సార్లు, తెలుగుదేశం 3 సార్లు, జనతా పార్టీ ఒకసారి, ఇండిపెండెంట్ ఒకసారి గెలిచారు. అక్కడ కాపులు 7 సార్లు, ఎస్సీలు 2 సార్లు అనమాట. మొత్తం ఎమ్మెల్యేలు 9 మంది. ఎవరు గెలిచారు? 67లో కడియం నుంచి బత్తిన సుబ్బారావు గారు కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ 72లో కూడా ఆయనే గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. 1978లో పాటంశెట్టి అమ్మిరాజు గారు జనతా పార్టీ, కాపు సామాజిక వర్గం. 1983లో గిరిజాల వెంకటస్వామి నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, కాపు సామాజిక వర్గం. 1985, 1994 2 సార్లు కూడా వడ్డీ వీరభద్రరావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, కాపు సామాజిక వర్గం. 1989, 1999, 2004 జక్కంపూడి రామ్మోహన్ రావు గారు గెలిచారు. అయితే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు 1989లో ఇండిపెండెంట్గా గెలిచారు. 1999, 2004 2 సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, కాపు సామాజిక వర్గం. సో ఇంకొకటి ఉందండి ఇక్కడ, ఇంకో నియోజకవర్గం గురించి కూడా చెప్పుకోవాలి. 62లో అంటే కడియం ఏమో 67లో ఏర్పాటైంది. కడియానికి పూర్వం కోరుకొండ అసెంబ్లీ నియోజకవర్గం పిలిచేవారు. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఒకసారి ఎన్నిక జరిగింది. కండ్రు వీరన్న గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, కమ్మ సామాజిక వర్గం. సో తర్వాత మనం ఇది 2009లో ఈ కడియం రద్దయిన తర్వాత రాజమండ్రి రూరల్ ఏర్పాటైంది. కులాల వారీగా చూస్తే సామాజిక వర్గ సమీకరణాలు తెలగ, కాపు, బలిజ 20.43%, అంటే ఆల్మోస్ట్ 22% ఉన్నారండి ఇక్కడ. శెట్టి బలిజలు 9%, మాల 7%, బ్రాహ్మిన్ 7%, దేవాంగుల 7% ఇట్లా ఉంటే మిగిలిన అందరూ కూడా 2-3 శాతంలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో రూరల్ నియోజకవర్గంలోకి వచ్చేప్పటికీ మండలాలు కడియం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్లో కొంత భాగం, రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో కొంత భాగం, అంటే 1 నుంచి 6 వార్డు, 36 నుంచి 40, 1 నుంచి 6 వార్డు, 36 వార్డు నుంచి 41 వరకు, తర్వాత 90 వార్డు దీంట్లో ఉన్నాయి. మొత్తం ఓటర్లు వచ్చేప్పటికి 2,63,000, ఎప్పుడు 2,70,000 అయినట్టు సమాచారం. పెద్ద నియోజకవర్గం కింద లెక్క.
మేల్ ఓటర్స్ 1,29,000 అంటే ఫిమేల్ ఓటర్స్ 1,34,000. సో ఫిమేల్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ 3 సార్లు ఎన్నికలు జరిగితే 3 సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. కమ్మ 2 సార్లు, దేవాంగులు ఒకసారి. 2009లో చందన రమేష్ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిస్తే దేవాంగ సామాజిక వర్గం. 2014, 2019 గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కమ్మ సామాజిక వర్గం. సో రాజమండ్రి రూరల్కి సంబంధించి ఇదండి పరిస్థితి. ఈసారి రాజమండ్రి రూరల్కి టసిల్ పడేట్టుంది. ఎందుకంటే దీని మీద ఖచ్చితంగా జనసేన పట్టుబడుతుంది, ఈ నియోజకవర్గం తమకు ఇచ్చి తీరాలి అని. ఇచ్చి తీరాలి అంటే మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని త్యాగం చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందా? చెప్పలేం. ysrcp అసలు ఎప్పుడూ గెలవని నియోజకవర్గంలో మనం ఎందుకు పట్టు సాధించకూడదని చెప్పేసి ysrcp చాలా క్యాష్ ఈక్వేషన్స్ని ఇక్కడ ప్లే చేయబోతోంది. ఎలా అంటే అతి తక్కువ శాతం ఉన్న కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి ఇక్కడి నుంచి అభ్యర్థిని నుంచోబెట్టాలి అని. అంటే అతి తక్కువ అంటే మరీ తక్కువ ఏం కాదు, 6%. ప్లస్ మిగిలిన అన్ని కమ్యూనిటీస్ని పూలప్ చేసుకుని, బీసీ కాపు కమ్యూనిటీస్ని పూలప్ చేసుకుని డివిజన్ ఆఫ్ కాపుస్ ఇటు వస్తారని చెప్పేసి ysrcp ఆలోచన. మరి ఒకవేళ తెలుగుదేశం దేవాంగుని నుంచోబెట్టి ysrcp ఇటు కొప్పుల వెలమని నుంచోబెడితే అటు బీసీ ఓట్లోనూ చీలిక వస్తుంది, అండ్ తర్వాత కాపు ఓట్లోనూ కూడా చీలిక వస్తుంది. ఒకవేళ జనసేనకి ఇస్తే పరిస్థితి ఇది. తెలుగుదేశం కనుక ఒకవేళ ఇవ్వదలుచుకుంటే మళ్ళీ వీరయ్య చౌదరి గారికి ఇవ్వాల్సిన ఒక అనివార్య పరిస్థితి. వీరయ్య చౌదరి లాంటి వృద్ధతరం నాయకుల్ని లోకేష్ చాలా బలంగా వ్యతిరేకిస్తున్నారు, బయటికి చెప్పకపోయినా. వృద్ధతరం మనకు అసలే వద్దు, కొత్త వాళ్ళని తీసుకుందామని వారి తండ్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ చెబుతున్నారు. మరి చాలా డిఫరెంట్ సిచ్యుయేషన్ ఇక్కడ ఎమర్జ్ అయ్యింది, చూడాలి మరి ఏం జరుగుతుందో.